Another 5 years, we will come back.
ఆ రోజు సోనియా గాంధీ గారితోనే కొట్లాడాం, చంద్రబాబు నాయుడు గారితోనే కొట్లాడతాం, ఇంకా ఎవరితోనో కానీ కొట్లాడతామని చెప్పి గుర్తుపెట్టుకోండి.
చేయని తప్పుకు మీ అందరి బఫూన్లందరితో నేను ఇలా అనిపించుకోవాలంటే నాకెలా ఉంటుంది?
మీ అందరికీ కూడా సెలవు, ప్రజలు చూస్తా ఉన్నారని మాత్రం మర్చిపోండి.
కాలినడకన వస్తా, పాదయాత్ర చేస్తూ వస్తా.
నేను విన్నాను, నేను ఉన్నాను అని చెప్పి ఈ వేదిక మీద నుంచి నేను మాటిస్తా ఉన్నాను.
మీకు తోడుగా మేమంతా ఉన్నామన్నా అంటూ నాతో పాటు అడుగులో అడుగు వేశారు. ప్రజా సంకల్ప యాత్రలో మీ గుండె చప్పుడు విన్నాను. ఆ గుండె చప్పుడును నా గుండె చప్పుడుగా మార్చుకున్నాను.
Am I talking to the next Chief Minister of Andhra Pradesh?
Hopefully, God's grace.
ఎప్పటికీ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి కాలేడు. ఇది శాసనం.
వైఎస్ ఆకాశమంతటి విజయాన్ని అందించిన
పైనున్న నాన్నగారికి, నా పక్కనే ఉన్న నా తల్లికి, మీ అందరి చల్లని దీవెనలకు పాదాభివందనం చేస్తూ
గువ్వ గుయ్యి అనిపించే మాదిరిగా కొట్టారు అన్నది.
ఎగతాళి చేస్తారా మీరు?
నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు.
Skill development scam, inner ring road scam, Amaravati పేరిట చేసిన అతిపెద్ద దగ, జన్మభూమి కమిటీల పేరిట చేసిన దుర్మార్గం.
వీళ్ళ బాక్సులు బద్దలవుతాయని వీళ్ళందరికీ తెలుసు.
83 కోట్ల 45 లక్షల అధ్యక్ష దీనికోసం ఖర్చు పెట్టింది.
Chandrababu Naidu has been arrested.
దేశ రాజకీయాన్ని తిరిగేసిన మొగోడు మా అన్న.
అవ్వాతాతల మీద గుండెల నిండా ప్రేమతో, అక్క చెల్లెమ్మల మీద మమకారంతో, రైతుల పట్ల బాధ్యతతో, అట్టడుగు వర్గాల పట్ల అభిమానంతో, మీ పిల్లల భవిష్యత్ పట్ల దూరదృష్టితో, మీ అందరి ఆరోగ్యం మీద శ్రద్ధతో, మీరిచ్చిన అధికారాన్ని ఉపయోగించి ఈ 6 కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల సంక్షేమం కోసం నిర్ణయాలు తీసుకున్నాను అని ys jagan అనే నేను మీ ముఖ్యమంత్రిగా
నేను చేసిన ప్రమాణాన్ని, ఇచ్చిన మాటను తూచా తప్పకుండా అమలు చేస్తున్నాను అని దైవ సాక్షిగా, ప్రజల సాక్షిగా మరోసారి స్పష్టం చేస్తున్నాను అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను.